Bharat Pakistan మధ్య ప్రస్తుతం ఉద్రిక్తత అనేది కొనసాగుతుంది. మనందరికీ తెలుసు, మే ఏడున స్టార్ట్ అయినటువంటి ఈ ఈ యుద్ధ వాతావరణం అనేది నిన్న రాత్రి గురువారం రాత్రితో పీక్ స్టేజ్కి చేరిందని మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇవాళ రాత్రి ఎలా ఉండబోతుంది? నిన్న రాత్రి చాలా దారుణమైనటువంటి జెట్ ఫైటర్లు పంపింది, డ్రోన్లు పంపింది, అన్నీ మొత్తం రాత్రికి రాత్రులు దొంగ దెబ్బ తీయాలని చెప్పేసి pakistan చాలా ప్రయత్నాలు చేసింది. దాన్ని అన్నింటినీ కూడా మన రక్షణ వ్యవస్థలన్నీ కూడా తిప్పికొట్టినాయి. ఈ రాత్రికి ఏం జరగబోతుంది అనేది నేను ఈ breaking news ద్వారా మీకు అందించబోతున్నాను. ఈ రాత్రికి ఎలాంటి సిచ్యువేషన్ని మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది అన్నది నేను మన ఈ breaking news లో మీకు అందిస్తున్నాను. india pakistan మధ్య మే ఏడున ప్రారంభమైనటువంటి మొదలైనటువంటి ఘర్షణ వాతావరణం మొత్తం కూడా ఉద్రిక్తంగా మారిపోతుంది. గురువారం రాత్రి pakistan ని దొంగదెబ్బ తీయడానికి ప్రయత్నించి విఫలమైంది. మూడు పాక్ జెట్ ఫైటర్లు భారత క్షిపణుల్ని కూల్చేశాయి. ఆ తర్వాత pakistan జెట్ ఫైటర్లు జమ్మూ జమ్మూ తర్వాత రాజస్థాన్, పంజాబ్ మీదకి pakistan ప్రయోగం అనేది చేసింది. వీటన్నిటిని కూడా మన సైన్యం చిత్తు చేసింది. ఇక ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి కరాచీ పోర్టు మీదుగా దాడి అనేది, కరాచీ పోర్టు మీద మన వాళ్ళు దాడి చేశారు. ఈ పోర్టును భారత క్షిపణులు కూడా ధ్వంసం చేసినాయి. ఇవాళ రా మే నైట్ మే తొమ్మిది నాడు ఈ రోజు రాత్రి ఏం జరగబోతుంది అంటే శుక్రవారం రాత్రికి మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు అయితే తలెత్తే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. మన దేశంలో pakistan బోర్డర్తో కలిగినటువంటి భారతీయ గ్రామాలతో పాటు తర్వాత విమానాశ్రయాలు, భారత సైనిక కేంద్రాలని లక్ష్యంగా చేసుకొని లక్ష్యంగా చేసుకొని pakistan ఈ దాడులు అనేది చేస్తుంది. మన దేశానికి చెందినటువంటి రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, తర్వాత సరిహద్దు ప్రాంతాలైనటువంటి జైసల్మీర్ జైసల్మీర్లో pakistan రాత్రి బాగా టార్గెట్ చేసింది. దాన్ని అక్కడ మోటార్స్ పగలు కూడా దాని అక్కడ మోటార్స్లు, షెల్స్ అవి ఉపయోగించడం అనేది pakistan చేసింది. అంటే దాన్ని అందుకోసం అని చెప్పేసి ఈ రాత్రికి బ్లాక్అవుట్ని ప్రకటించారు. దాదాపు మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి జైసల్మీర్లో బ్లాక్అవుట్ అయితే నడుస్తుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా రేపు తెల్లవారుజామున ఆరు గంటల వరకు కూడా బ్లాక్అవుట్ అనేది పాటించాలి. ఎవ్వరూ కూడా ఎవరూ కూడా బయటికి రాకూడదు. బయటికి రాకుండా లోపలే ఇళ్లలోనే ఉండిపోవాలి. ప్లస్ లైట్లు ఎక్కడ కూడా వేయకూడదు. లైట్లు వేయకుండా రాజస్థాన్లో ఆర్మీ తర్వాత పోలీసులు ఇప్పటికే మైక్లో వాటిని అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఇక గురువారం రాత్రి భారత్లోని యాభైకి పైగా నగరాలను, పట్టణాలను కూడా pakistan టార్గెట్ చేసింది. ఐదు వందలకు పైగా డ్రోన్లని వినియోగించింది. వాటన్నింటినీ కూడా S four hundred air defence సిస్టమ్తో ఇండియన్ సెక్యూరిటీస్ వాటన్నిటిని కూడా పేల్చిపడేసినాయి. తర్వాత జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్ కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి ఉంది. పూంచ్ సెక్టార్ చాలా దగ్గరగా ఉంటుంది. ఒక కొండ ఉంటుంది. ఆ కొండ వెనక వైపు నుంచి వాళ్ళు పేలుళ్ళు, ఆ గుట్ట వైపు ఉంటుంది, గుట్ట నుంచి గుట్ట మీద నుంచి వాళ్ళు పేలుళ్ళు అనేది పా పాల్పడుతున్నారు. మోటార్లతో దాడులు చేస్తున్నారు సైన్యం, పాక్ సైన్యం అనేది. అందులో ఆ ఏరియాని ఆ ఏరియా మొత్తం కూడా రాత్రంతా ఇదే పరిస్థితి ఉన్నాయి. అక్కడ బంకర్లు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఎక్కడైనా సురక్షిత ప్రాంతం కాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరినీ కూడా జమ్మూకి తరలించారు. ఈ ఈ ఆ వెకేషన్ ఇవాళ పగలు మొత్తం కూడా ఆ పరిస్థితి అయితే అక్కడి నుంచి జనం అయితే వెళ్ళిపోయారు. ఈ రాత్రి పరిస్థితిని కూడా ధీటుగా ఎదుర్కొనేందుకు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని మనకి సమాచారం అందుతుంది. ఇక ముఖ్యంగా pakistan సరిహద్దులు కలిగినటువంటి అన్ని ఏరియాల్లో కూడా బ్లాక్అవుట్ పాటిస్తున్నారు. రాత్రిళ్ళు జనసంచారము చేయకూడదు, ఎక్కడ కూడా లైట్లు వేయకూడదు. ఎందుకంటే లైట్లు వేసిన చోట టార్గెట్ చేసుకొని pakistan వాళ్ళు అక్కడ నుంచి క్షిపణుల ప్రయోగం, బాంబుల ప్రయోగం చేస్తున్నారు కాబట్టి, మోటార్ల ప్రయోగం చేస్తున్నారు కాబట్టి ఈ ఈ ఎక్కడా కూడా లైట్లు వేసే అవకాశం అనేది చేశారు. ఇక గుజరాత్కి వచ్చేసరి గుజరాత్ పరిస్థితి చూస్తే గుజరాత్లో కూడా హై అలర్ట్ అనేది ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్రోన్ల మీద నిషేధం విధించారు. ఈ నెల పదిహేను వరకు కూడా ఎక్కడా కూడా ఎలాంటి క్రాకర్స్ పేల్చడానికి వీల్లేదు, ప్లస్ డ్రోన్ల ప్రయోగం అనేది కూడా చేయడానికి వీల్లేదని చెప్పేసి అక్కడి ప్రభుత్వం ఇప్పటికే ఆంక్షలు అనేది పెట్టింది. ఇక pakistan మనకి పంజాబ్కి ఐదు వందల కిలో ముప్పై రెండు కిలోమీటర్లు బార్డర్ అనేది ఉన్నది. తర్వాత రాజస్థాన్తో పది వందల డెబ్బై కిలోమీటర్ల బార్డర్ అనేది ఉంది. గుజరాత్కి ఐదు వందల ఆరు కిలోమీటర్ల బార్డర్ అనేది ఉంది. అలాగే బంగ్లాదేశ్కి వచ్చేసరికి అటు బంగ్లాదేశ్ వైపు నుంచి కూడా సైనిక కార్యకలాపాలు, pakistan సైనిక కార్యకలాపాలు నడుస్తున్నట్టుగా అనుమానం వస్తుంది కాబట్టి పశ్చిమ బెంగాల్తో రెండు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్ల సరిహద్దులు అనేవి ఉన్నాయి. వాటిని కూడా నిషేధించింది. అటువైపు నుంచి ఆ బోర్డర్లో కూడా గట్టి పహరా అనేది మూడు బలగాలు కూడా కాస్తూ ఉన్నాయి. ఇక జమ్మూలో మనకి ఈవేళ ఉన్న ఇప్పటివరకు ప్రజెంట్లో మనకి ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందన్నది నేను ఒకసారి వివరిస్తాను. ఢిల్లీలో హై అలర్ట్ అనేది ప్రకటించారు. ఎందుకంటే రాజధాని కాబట్టి, దేశ రాజధాని కాబట్టి అక్కడ ఏ విధమైనటువంటి దాడులు చేసే అవకాశము ఉన్నది. pakistan ఎలాగైనా సరే దాడులు చేసే అవకాశం ఉంది కాబట్టి దాని మీద ఒక నిఘా అయితే గట్టిగా పెట్టారు. తర్వాత జమ్మూలో ఉదంపూరు, అఖ్నూరు, తర్వాత పూంచు, రాజస్థాన్కి వచ్చేసరికి జైసల్మీరు, పోఖ్రాను, పంజాబ్లోని పఠాన్కోటు, జలంధరు ఈ లక్ష్యంగా పాక్ డ్రోన్లని ప్రయోగిస్తుంది. ఇక సత్వారా, సాంబా, ఆర్ఎస్పురాల్లో క్షిపణి క్షిపణి దాడులకు పాక్ అనేది ప్రయత్నం చేసింది. దీంతో ప్రజలంతా కూడా ఇళ్లలోకి వెళ్ళిపోయారు, షాపులు మూసేశారు. మన డిఫెన్స్ సిస్టమ్ ఈ డ్రోన్లు సక్సెస్ఫుల్గా అడ్డుకొని కూల్చేసింది. ఇక చాలా చోట్ల కూడా జమ్మూ కాశ్మీర్లో చాలా చోట్ల కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది పనిచేయట్లేదు. మనకి జమ్మూ యూనివర్సిటీలో కూడా రెండు పాక్ బాంబు డ్రోన్లను భారత్ ధ్వంసం ధ్వంసం చేసింది. అక్కడ కూడా ఒక పేలుళ్ళు సంభవించిందని చెప్పేసి అంటున్నారు. ఉరి సెక్టార్లో కూడా ఇలాంటి ఉద్రిక్త పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే టైంలో ఐఎస్ఐ, pakistan ఇంటెలిజెన్స్ సంస్థ అయినటువంటి ఐఎస్ఐ టెర్రరిస్టులు మీరు వెళ్ళి దాడులు చేయండి, ఉగ్రవాదులు దాడులు చేయండి అని చెప్పి మళ్ళీ సిగ్గు లేకుండా పహల్గాం వల్లే కదా ఇదంతా జరిగేది, అయినా సరే మళ్ళీ వెళ్ళి మీరు దాడులు చేయండి అని చెప్పేసి వాళ్ళని పురుగొల్పుతుంది. ఆల్రెడీ స్లీపర్ సెల్స్ లాగా పం జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు మళ్ళీ దాడులకి ప్రయత్నం అనేది చేస్తున్నారు. వాళ్ళకి ఐఎస్ఐ ఆర్డర్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక ధర్మశాలలో, హిమాచల్ ప్రదేశ్లో ధర్మ జరిగేటువంటి ధర్మశాలలో జరిగేటువంటి ఐపీఎల్ మ్యాచ్ని భద్రతా కారణాలతో రద్దు చేశారు. ఐపీఎల్ కూడా పాటు వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. ఇక రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో అధికారులకి సెలవులు ఇచ్చే సెలవుల్ని ప్రభుత్వాలు రద్దు చేసి విద్యా సంస్థలు కూడా సెలవులు ప్రకటించారు. ఇక ఢిల్లీలో ప్రజలు ప్రముఖ ప్రదేశాల్లో ఎవరు కూడా తిరగొద్దని చెప్పేసి చేశారు. ఈ పారామిలిటరీ బలగాల డీజిల్తో ఈయన అమిత్ షా సమావేశం కూడా ఈరోజు జరిగింది. అటు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ప్రధానమంత్రిని భేటీ అయ్యారు. ప్రధానమంత్రి అటు అమిత్ షా కానీ, ప్రధానమంత్రి కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ వీళ్ళు ముగ్గురు విడివిడిగా అందరితో చర్చలు చేసుకుంటూ సెక్యూరిటీ మీద గట్టి ఏర్పాట్లు అనేది చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ అలాంటి సిట్యువేషన్ అయితే ఉన్నది. ఇక మనకి పంజాబ్ ప్రభుత్వం కూడా అటు సరిహద్దుల్లో ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో కూడా పాఠశాలలు మూసేసింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పెరగడం మీద వృద్ధి చేసింది. ఢిల్లీలో దాదాపు తొంభై విమాన సర్వీసులను రద్దయ్యాయి. రద్దయిన విమానాల్లో ఐదు అంతర్జాతీయ విమానాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఇరవై ఏడు విమాన విమాన ఆశ్రయాల్ని మూసివేశారు. ఇక జమ్మూ కాశ్మీరు, పంజాబ్ రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ అనేది కొనసాగుతుంది. నీటి ప్రాజెక్టుల దగ్గర భద్రత అనేది పెంచారు. ఇటు ఇస్రోకి వచ్చేసరికి ఇస్రో దగ్గర కూడా భద్రత అనేది కట్టుదిట్టం చేశారు. ఇక విమానాశ్రయాల్లో ఎవరిని కూడా సందర్శకులను అనుమతించవద్దని చెప్పేసి చేశారు. మొత్తానికి రాత్రులు దొంగ దెబ్బ తీయడానికి pakistan అనేది గట్టి ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి మన సైన్యం, మన నేవీ, మన ఎయిర్ ఎయిర్ మూడు వ్యవస్థలు కూడా రెడీగా ఉన్నాయి. ఇవాళ రాత్రికి ఏం జరుగుతుందని చూడాలి. మన వాళ్ళందరూ కూడా విజయం సాధించాలి. pakistan కి మన వాళ్ళు గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి మనమందరం మన సైన్యానికి వెన్నంటే నిలబడి నిలబడదాము. మనందరం కూడా గట్టిగా మనం మన గెలుపుని, మన సైన్యం గెలుపుని మనం కోరుకుందాము. మీరందరూ కూడా please subscribe Telugu journalist channel and A V T V channel. ఈ రెండు ఛానల్ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.